ప్రముఖ చిత్రకారుడు రాజాజీ గారు శిశు బృందంలో ప్రథమ స్థానంలో ఉంటారు. మన పిఎస్ ఆచార్య గారు. ఆచార్య గారు ఈ గ్యాలరీలో మూడు తరాల చిత్రకారుల గురించి కూడా ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. ఈ ఆర్ట్ గ్యాలరీ పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా మనకు చెప్పదలిసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన పిఎస్ ఆచార్య గారు. పిఎస్ ఆచార్య గారు బాల్యం నుంచి కూడా ఇక్కడ చిత్రలేఖనం మీద మక్కువతో కాళహస్తి పార్వతీశం గారి ప్రోత్సాహంతో ఈ గ్యాలరీలో జాయిన్ అవ్వడం జరిగింది. దరిమిల ఫస్ట్ వరదా వెంకటరత్నం గారిని చూసి ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటూ తర్వాత కాలంలో మాదేటి రాజాజీ గారి దగ్గర శిక్షణ పొంది తర్వాత ఎన్నో ప్రదర్శనలో ఎన్నో బహుమతులు అన్నీ అందుకున్న ఏకైక వ్యక్తి. మన దామర్ల రామారావు గారి స్టైల్, ఆ స్టైల్ని కంటిన్యూ చేసింది మన చెప్పుకోదగ్గ వ్యక్తుల్లో ప్రథమ స్థానంలో ఉంటారు మన పిఎస్ ఆచార్య గారు. ఆచార్య గారు, మీ అనుభవాలు, ఈ గ్యాలరీతో మీకున్న సంబంధాలు, మీ కళాకృషి గురించి కొద్ది వివరించండి.
మీరు ఏ వయసులో అడుగుపెట్టారండి గ్యాలరీలోకి?
నేను పదిహేను పద్నాలుగు సంవత్సరాల వయసులో అప్పుడు నేను ఇక్కడ లోకల్ లూథరన్ హై స్కూల్లో చదివేవాడిని అండి.
హ్మ్.
బొమ్మలు వేయడం నాకు బాగా మక్కువగా ఉండేది చిన్నప్పుడు. కాపీ చేయడం, ప్రతి క్యాలెండర్ బొమ్మ చూసి కాపీ చేసి చేసేవాడిని. ఇక్కడ మా నాన్నగారు చెప్పారు, ఇక్కడ గ్యాలరీ ఒకటి ఉంది అని. సరే కదా అని చూద్దామని చెప్పేసి ఆ లూథరన్ హై స్కూల్లో ఫస్ట్ మా మార్నింగ్ ఫస్ట్ బైబిల్ పీరియడ్ ఉండేది, అసెంబ్లీ పెట్టేవారు. అది మరి మనం హిందూస్ కదా, నిర్మోహమాటంగా చెప్పాలి తప్పదు మరి. అది అది ఏదో కంపల్సరీగా ఉండాలి కాబట్టి ఉండేవాళ్ళం. ఆ టైంలో నాతో పాటు ఇంకో అబ్బాయి, డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న అబ్బాయి, ఇద్దరం ఉండి మీ ఇద్దరు గ్యాలరీ ఉంది చూద్దాం రారా అక్కడ అని చెప్పేసి ఇద్దరం వచ్చాం. వస్తే పా కాళహస్తి పార్వతీశం గారికి పక్కన కూర్చుని వర్క్ చేసేవారు ఆయన. ఆయన ఎయిట్ టు టెన్ వచ్చి వర్క్ చేసేవారు. ఆ బొమ్మలు తదేకంగా చూస్తుంటే ఆయన, బాబు ఎవరబ్బాయి నువ్వు, ఏంటి ఇంత బాగా ఇంట్రెస్ట్గా చేస్తున్నావు, ఏంటి నీకు డ్రాయింగ్ అంటే బాగా ఇంట్రెస్టా ఏంటి అని అడిగేవారు. అడిగారు. చాలా ఇంట్రెస్ట్ అండి అని అన్నాను. కానీ అప్పటికే ఎంక్వైరీ చేస్తే ఇక్కడ అప్పుడు ఇయర్లీ సిక్స్ రూపీస్ ఫీజు తీసుకునేవారు, ఇయర్లీ, మంత్లీ కాదు.
హ్మ్.
నా పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా బ్యాక్వర్డ్.
హ్మ్.
సంవత్సరానికి ఆరు రూపాయలు కూడా కట్టే పరిస్థితుల్లో నేను లేని పరిస్థితి. మా నాన్నగారిని అడిగితే ఇదిగో అదిగో ఇదిగో అని అనేవారు. సరే, అదే పరిస్థితి నేను కాల పార్వతీశం గారికి చెప్పాను, రేపు అది ముఖ్యం కాదు, నువ్వు జాయిన్ అవ్వాలంటే ముందు జాయిన్ అయిపోవచ్చు, తర్వాత చూసుకున్నా ముందు జాయిన్ అయిపో అన్నారు. నాకు చాలా ఆనందపడిపోయి వెంటనే జాయిన్ అయిపోయాను. వచ్చి కూర్చుని అప్పుడు మోడల్ డ్రాయింగ్ అది వేసేవారు. సేమ్ టైం వరదా వెంకటరత్నం గారు, రాజాజీ గారు ఉండేవారు. వరదా వెంకటరత్నం గారు మార్నింగ్ ఎయిట్కి వచ్చేవారు. అప్పటికి ఆయన పరిస్థితి వీక్గా ఉండేది, అది అందరికీ తెలిసిందే కదా. ఆయన రిక్షాలో వచ్చేవారు. నేనే ఆయన్ని చేయి పట్టుకుని తీసుకొచ్చి రిక్షాలో కూర్చోబెట్టేవాడిని. టెన్ వరకు ఆయన మోడల్ డ్రాయింగ్ అయ్యేదాకా ఆయన ఉండేవారు. టెన్కి మళ్ళీ వెళ్ళిపోయారు. దగ్గరుండి మళ్ళీ నేనే కిందకి రిక్షా తెప్పెట్టేవాడిని. కాఫీ అది నేను నా నాతోనే తెప్పించుకొని ఆయన ఉండేవారు.
హ్మ్.
నేను బాగా వేసేవాడిని. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నానంటే వీడి దగ్గర మెటీరియల్ లేదు అని అనుకునేవారు. అని వెంటనే ఏం చేశారంటే, నాకు గుప్తా అనే ఒక స్టూడెంట్ ఉండేవాడు, ఆసిపప్పారావు, నా సీనియర్స్ వాళ్ళు.
హ్మ్.
వెంటనే బజారు పంపించి వైట్ పేపర్స్, పెన్సిల్స్, డ్రాయింగ్ కావాల్సిన మెటీరియల్ తీసుకొస్తే అవి నాకు చాలా ఆనందంగా ఉండి మంచి హుషారుగా వేసేవాడు.
హ్మ్.
అంటే నా ఆర్థిక పరిస్థితి చూసి ఖాళీగా ఉండడం, మెటీరియల్ లేక ఖాళీగా ఉండడం అని అనుకునేవారు అన్నమాట. అది ఆ ప్రోత్సాహంతో నేను బాగా కృషి చేశాను.
హ్మ్.
దాన్ని రాజాజీ గారు కంటిన్యూ చేశారు. నాకు ఫుల్ మెటీరియల్ ఆయన ఇచ్చేవారు.
హ్మ్.
కలర్స్ అయిపోయినాయి అంటే వెంటనే వెళ్ళి అడిగితే కలర్స్ ఇచ్చేవారు. ఆయిల్ కలర్స్, వాటర్ కలర్స్ అన్నీ ఇచ్చేవారు. ఈయన శిష్యర్గం నేను ఆ రకంగా పంతొమ్మిది వందల అరవై నుంచి చేయడం జరిగిందండి. తర్వాత ఆయన వెంకటరత్నం గారు కూడా నాకు మెటీరియల్ అది బాగా కొని ఆయన ఇచ్చారు.
హ్మ్.
ఆ విధంగా నేను అప్పటి నుంచి అలాగా కృషి చేస్తూ ఈ రోజుకి ఇంకా కూడా నేను కృషి చేస్తూనే ఉన్నాను.
హ్మ్.
వాళ్ళ ఇద్దరిని కూడా నేను తలుచుకునే రోజు ఉండదు. నేను వర్క్ మొదలు పెట్టేటప్పుడు ముందు వాళ్ళిద్దరిని తలుచుకుంటాను.
హ్మ్.
అదండి పరిస్థితి. చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకు వాళ్ళు కానీ ఆ రోజున సాయం చేయకపోతే ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు.
హ్మ్.
అంత కృతజ్ఞతాభావం వాళ్ళిద్దరి మీద కూడా నాకు ఉంది.
హ్మ్. అంటే మీరు వరదా వెంకటరత్నం గారిని చూసారు, ఆహ్, ద రా రాజాజీ గారిని చూసారు.
రాజాజీ గారు
ఎంతమంది విద్యార్థులు ఉండేవాళ్ళండి ఆ టైంలో ఆయన దగ్గర?
ఒక పది మంది దాకా ఉండేవారండి.
హ్మ్.
అంటే స్కూల్స్ స్కూల్స్కి వెళ్ళిపోతారు కదా, ఈ పది గంటల దాకా ఉండి మోడల్ డ్రాయింగ్ అయిపోయిన తర్వాత కొంతమంది స్కూల్కి వెళ్ళిపోతుండేవారు.
హ్మ్. ఏది పొద్దున్నే ఆర్ట్ ప్రాక్టీస్ చేసి స్కూల్‌కెళ్ళిపోయేవాళ్ళా?
నేను కూడా వెళ్ళిపోయేవాడిని.
ఆ!
మోడల్ డ్రాయింగ్ అది చేసి స్కూల్కి వెళ్ళిపోయాను.
ఈ ఈ రోజుల్లో ఇది సాధ్యమా అండి?
ఏడు గంటలకు వచ్చి మెట్ల మీద కూర్చునేవాళ్ళం అండి.
ఆహ్, మ్యాథ్స్ ట్యూషన్‌కెళ్తారు మనోళ్ళు.
ఏడు గంటలకల్లా మేము వచ్చి గ్యాలరీ తీయకముందే గ్యాలరీలో కూర్చునేవాళ్ళం, ఇంక మెట్ల మీద గ్యాలరీ ఓపెన్ చేసిన
ఆ! హ్మ్. అబ్బబ్బా! ఈ ఊ ఈ కాలంలో ఇది ఊహించరాని విషయం ఇది.
అలాగే మళ్ళీ ఈవినింగ్ ఫోర్గా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసేవాడిని ఇక్కడికి.
హ్మ్.
ఓ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసేవాడు.
చాలా మళ్ళీ వచ్చేసేవాళ్ళం వచ్చేసేవాళ్ళం. ఐదు గంటలకు మళ్ళీ గోదావరి స్టేషన్కి మా ఫ్రెండ్ సుబ్బారావు, మీ మామగారు, ఇద్దరం కలిసి గోదావరి స్టేషన్కి వెళ్ళిపోయి స్కెచింగ్ వేసేవాళ్ళు చాలా ఏడు గంటల దాకా.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఏమో ఇంకా కొంత వేసేసిన తర్వాత బయటకు వచ్చేసేవాళ్ళం.
ఉమ్.
వచ్చేసి పార్క్లో కూర్చునేవాళ్ళం మేమిద్దరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
పార్క్లో కాసేపు కూర్చుని కాలక్షేపం పది గంటల దాకా కూర్చునేవాళ్ళం అండి. ఆ పార్క్లో కూడా ఎనిమిది అయితే ఆడు పంపనివాడు, వచ్చి సుబ్రహ్మణ్య మైదానంలో కూర్చునేవాళ్ళం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకని మీ సుబ్బారావు నేను కూడా కలిసికట్టుగా చాలా కృషి చేశాము.
ఉమ్.
మెలకువలు నాకు తెలిసింది అతనికి, అతనికి తెలిసింది నేను చెప్పుకోవడం, బొమ్మ ఎలా ఉందని చెప్పడం, దానికి ఇంకా మెరుగులు ఏ రకంగా దిద్దితే బాగుంటుందో అని చెప్పడం, అలాగా కృషి చేసాం.
ఉమ్.
ఆయన శిష్యుల్లో ముఖ్యమైన వాడిని నేను అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడతానండి వరదా వెంకటరత్నం గారి శిష్యుల్లో.
ఉమ్. ఓ.
తర్వాత రాజాజీ గారి శిష్యుల్లో ముఖ్యమైన సుబ్బారావు నేను కూడా అని చెప్పడానికి కూడా నేను చాలా గర్వపడతాను.
ఉమ్.
ఆయన దగ్గర మేము బాగా నేర్చుకున్నాం.
ఉమ్. ఉమ్.
చెప్పండి, మీరు చిన్నప్పుడు వచ్చారు, మీరు ఎలాగా ఇన్స్పైర్ అయ్యారు?
అదే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, వరద ఫస్ట్ ఇన్స్పిరేషన్ కారణం నాకు కాళహస్తి పార్వతీశం గారు.
ఓకే
ఇందులో జాయిన్ అవ్వడానికి ఆయన నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు.
okay
fee కట్టే పరిస్థితి ఉంటే, నేను కట్టలేని పరిస్థితి ఉంటే ఏం వద్దు ముందు జాయిన్ అయిపో, తర్వాత చూసుకుందాం అని చెప్పి నాకు చెప్తే వెంటనే మర్నాడు జాయిన్ అయిపోయాను.
good good.
తర్వాత కాళహస్తి పార్వతీశం గారు కూడా నాకు బాగా మెటీరియల్ అది ఇచ్చేవారండి. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి నేను ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఏ స్థితిలో ఉండేవాడిని మీరు అర్థం చేసుకోండి.
ఉమ్.
తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో రాజాజీ గారు నా చేత వన్ మ్యాన్ షో పెట్టించారు. అప్పుడు నా వయసు పదిహేను సంవత్సరాలు.
వావ్.
నిక్కర్లు వేసుకుని నిక్కర్లు వేసుకుని రాకు, ప్యాంట్ వేసుకుని రా అని చెప్పిన పరిస్థితి అనమాట.
ఉమ్.
అప్పుడే నేను అరవై ఐదు డెబ్బై బొమ్మలు అన్ని రకాలు నెయిల్ డ్రాయింగ్స్, ఈ మోడర్న్ పెయింటింగ్స్ కూడా చేసేవాడిని అండి అప్పటికే. ఆయన నాకు చాలా కృషి ఇచ్చేవారు. అవన్నీ చూసి ఒక రోజు గబగబా లోపలికి వచ్చి రూమ్లోకి వెళ్ళిపోయారు.
ఉమ్.
నన్ను పిలిచారు. పిలిస్తే మాస్టర్ పిలుస్తున్నారంటే లోపలికి వెళ్ళాను. ఇలా క్యాలెండర్ తిప్పుతూ పేజ్ క్యాలెండర్ పేజ్ తిప్పుతూ, ఆచార్య నువ్వు రేపు ఆదివారం నాడు ఎగ్జిబిషన్ పెట్టు అని. నేను ఆశ్చర్యపోయానండి. నేనేంటి ఎగ్జిబిషన్ పెట్టడం ఏంటి అని అనుకుంటే, నేను అన్నీ నేను చూసుకుంటాను, ఆ పెయింటింగ్స్ మాత్రం బా ఈ మౌంట్లు చేసుకో అని అన్నారు.
ఉమ్. డిస్
మిగతా ఇన్విటేషన్లు కానీ డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ మొత్తం అప్పుడు డిస్ట్రిక్ట్ జడ్జి రామ్లాల్ కృష్ణ అని ఆయన ఆయన్ని ప్రెసెంట్ చేయడానికి ఓపెన్ చేయడానికి ఆయన పిలిచారు. అది నాకు లైఫ్లో మైలురాయి అయిందండి.
ఉమ్.
ఎలాగంటే నా జాబ్కి అదొక నాకు రికమెండేషను. నేను జాబ్ ట్రయల్స్లో ఉన్నప్పుడు ఎవరో చెప్తే ఆ జడ్జి గారి దగ్గరికి వెళ్ళమంటే, బాబు ఆయన దగ్గరికి వెళ్ళడం ఏంటంటే పర్వాలేదు వెళ్ళన్నారు. ఆయన లాన్లో కూర్చున్నారు, వైఫ్ తను పిల్లలను. వెళ్ళి ఎలా అని చెప్తే నీకు పోతే ఎవరికి ఇస్తారయ్యా అని చెప్పేసి నువ్వు ఇక్కడ ఎవరు జ జైలు సూపరింటెండెంట్ ఒక ఆయన ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ కమిషనర్కి ఆయన బాగా రిలేషన్ అంట, సమ్ రెడ్డి ఆయన కూడా. ఆయన దగ్గరికి వెళ్తే నేను ఆయన దగ్గరికి ఎలా వెళ్తానండి అని అంటే నేను ఫోన్ చేస్తానండి అని వాళ్ళ ఆవిడ చేత ఆయన మిస్సెస్ చేత ఫోన్ చేయించి రెడ్డి గారికి, జైలు సూపరింటెండెంట్కి అయితే ఆయన దగ్గరికి వెళ్ళాడు.
ఉమ్.
ఆయన దగ్గరికి వెళ్ళడానికే భయం వేసింది. ఆయనతో చెప్తే బొమ్మలన్నీ చూసి నీకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారయ్యా, నేను చెప్తానులే వెళ్ళిపో అని.
హ్మ్.
ఆ రకంగా అలాగా నాకు ఆ జాబ్ రావడానికి కూడా నాకు దోహదం చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లోనే నివేదిత కిషోర్ విహార్ అని కాన్వెంట్ ఉండేదండి రాజమండ్రిలో. అది అప్పుడే మొట్టమొదటి కాన్వెంట్ అది.
హ్మ్.
అప్పుడు నెలకి ముప్పై రూపాయలు పార్ట్ టైం అండి, వీక్లీ టూ డేసే ముప్పై రూపాయలు ఇచ్చేవారు. అక్కడికి వెళ్ళమన్నారు, నేను పంపించాను చెప్పు అంటే అద్దెపల్లి వివేకానంద దేవి గారును పోతా కామేశ్వరమ్మ గారు ఎవరో ఆవిడ సెక్రటరీ అనుకుంటాను, ఈవిడ ప్రెసిడెంట్.
హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు పార్ట్ టైం జాబ్ అందులో జాయిన్ అయ్యారు. వన్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిన తర్వాత మున్సిపాలిటీలో మళ్ళీ నాకు సిక్స్టీ సెవెన్లో పోస్టింగ్ చేశాను.
ఇక్కడ ఎగ్జిబిషన్ ఎక్కడ పెట్టారండి మీరు?
ఇక్కడే గ్యాలరీలోనే పెట్టాను, ఇక్కడే లోపలే.
గ్యాలరీ లోపల పక్క. మరి ఈ పెయింటింగ్స్ అన్నీ ఉంటాయి కదా!
మరి అప్పుడు తీసేసినట్టున్నారండి, నాకు గుర్తులేదు కానీ నాకు బాగా గుర్తు.
హ్మ్.
అది మాత్రం లోపలే పెట్టారు. అంటే ఈ వింగ్ ఉంచేసినట్టున్నారండి, ఈ వింగ్లో ఈ వింగ్లో పెట్టారు
హ్మ్. హుహు. One side.
One side.
హ్మ్.
అది బాగా అప్రిషియేషన్ జడ్జి గారు నాకు బాగా.
హ్మ్.
అంటే మీరు వెంకటరత్నం గారు దగ్గర కూడా మీరు శిష్యరికం చేశారు కొన్నాళ్ళు. వెంకటరత్నం గారు ఉన్నప్పుడు గ్యాలరీ ఇక్కడే ఉండేదండి?
ఇక్కడే ఉంది, ఇక్కడ బిల్డింగ్ ఉంది.
ఇక్కడ ఉంది. అప్పుడు బిల్డింగ్ ఉందండి?
ఏదో అక్కడ మోడల్ మోడల్ డ్రాయింగ్ ఇక్కడ పెట్టేవారండి.
అంటే వెంకటరత్నం గారు తర్వాత రాజాజీ గారు
చుట్టూ కూర్చొని చేసేవాళ్ళు రాజాజీ గారు at the same time.
Same time Venkataratnam గారు ఉన్నప్పుడు కూడా రాజాజీ గారు ఉన్నారు.
రాజాజీ గారు
రాజాజీ గారు అదే అప్పుడు పంతొమ్మిది వందల అరవైలో రాజాజీ గారు ఇక్కడికి వచ్చారు. అరవై మూడులో వెంకటరత్నం గారు చనిపోయారు. మీరు ఎన్ని సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్నారండి?
ఎన్ని సంవత్సరాలు అంటే పది ఏ పది ఏళ్ళు పది ఇరవై ఏళ్ళు దాకా. ఆ తర్వాత కూడా మేము గ్యాలరీకి వచ్చి అప్పుడప్పుడు ఇక్కడ ఆడేవాళ్ళం, షటిల్ ఆడేవాళ్ళం అండి వెనకాల.
ఉన్నారు.
చాలా కాలం ఇది ఒక చాలా సొంత ఇల్లు లాంటిది అనమాట, ఒక పుట్టిల్లు లాంటిది.
షటిల్ కూడా. అవును అవును
Care takers government hand over అయిపోయిన తర్వాత కేర్ టేకర్స్ వచ్చారు. ఆ కేర్ టేకర్స్ కూడా మాకు ఫ్రెండ్లీగా ఉండేవారు.
ఫ్రెండ్లీగా
అక్కడ గ్రౌండ్లో షటిల్ ఆడేవాళ్ళు.
షటిల్.
రాత్రి తొమ్మిది గంటల దాకా ఇక్కడ కూర్చొని షటిల్ ఆడేవారు.